నమస్కారం. చేపలతో పోల్చడం, దీనిలో ఏమైనా విశేషం ఉందా?
ఓ, చాలా ఉన్నాయి. ఎన్నో గంభీరమైన అర్థాలున్నాయి.
చెప్పండి, వింటున్నాను.
మొట్టమొదటగా చేపలు నిద్రలో కూడా కనురెప్పలు మూయవు కదా.
నిజమే.
ఇది దేవి యొక్క నిరంతర జాగరూకతకు, అంటే భక్తులను ఆమె క్షణం కూడా విడవకుండా ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండే ఆమె అపారమైన కరుణా దృష్టికి ప్రతీక. ఆ తల్లిచూపు మనల్ని ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది.
ఆహా.
రెండవది, చేపలు నీటిలోతు ఎంత ఉన్నా చూడగలవు, అడుగున ఉన్న వాటిని కూడా గ్రహిస్తాయి.
అవును.
ఇది మనస్సు లోతుల్లో, ఆత్మలోతుల్లో దాగి ఉన్న ఆలోచనలను కూడా చూడగల దేవి సర్వజనుత్వానికి, జ్ఞానదృష్టికి సంకేతం.
మ్మ్, మన లోపల విషయాలు కూడా తెలుసునమాట.
అంతే. మూడవది, చాపల కదలికలు చూశారా ఎప్పుడైనా? చాలా సున్నితంగా, లయబద్ధంగా, చూడటానికి ఎంతో హాయిగా ఉంటాయి.
అవును, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
అలాగే దేవి కటాక్ష వీక్షణలు ఎంతో లాలిత్యంగా, కరుణామయంగా భక్తులకు శాంతిని, ఆనందాన్ని కలిగిస్తాయి.
అందుకేనేమో మీనాక్షి అని పేరొచ్చింది.
సరిగ్గా పట్టుకున్నారు. అదే అసలు విషయం.